కాషాయం వేసుకున్న వాళ్ళందరినీ టెర్రరిస్టులుగా చూపించాలనేటువంటి ఒక కుట్రని ఈరోజు మాలేగాం కోర్టు కొంత ఆలస్యమైనప్పటికీ పదిహేడు సంవత్సరాల తర్వాత జడ్జిమెంట్ వచ్చినప్పటికీ కూడా అందరినీ కూడా నిర్దోషులుగా ప్రకటించింది. భారతీయ జనతా పార్టీ పార్లమెంట్ సభ్యుడిగా ఈ రెండు జడ్జిమెంట్లు, సుప్రీంకోర్టు స్పీకర్కి ఇచ్చినటువంటి డైరెక్షన్స్ని, మాలేగాం కేసులో ఇచ్చినటువంటి అక్విటల్ జడ్జిమెంట్ని రెండింటిని కూడా స్వాగతిస్తూ, తప్పుడు సాక్ష్యాలతోటి తప్పుడు ఆధారాలతోటి హిందువులని టెర్రరిస్టులుగా చూపిస్తూ పాకిస్తానీలని లేదా ఆ వర్గానికి సంబంధించినటువంటి ప్రజల ఓట్ల కోసం చేసేటువంటి దుర్మార్గమైనటువంటి ప్రయత్నాలని కోర్టు తిప్పికొట్టినందున ఆ కేసులో ముద్దాయిలుగా ఉండి దాదాపు పదిహేడు సంవత్సరాలుగా మానసిక క్షోభను అనుభవిస్తున్నటువంటి వారందరినీ కూడా నిర్దోషులుగా ప్రకటించింది కోర్టు. కాబట్టి ఇప్పటికైనా అట్లాంటి ఆలోచన చేస్తున్నటువంటి పెద్దలు ఆ ఆలోచన విరమించుకోవాలని చెప్తా ఉన్నాను. హిందువులని బదనాం చేయాలనేటువంటి కాంగ్రెస్ పార్టీ కుట్రని ఈసారి కోర్టు తిప్పికొట్టింది. ఈరోజు కాంగ్రెస్ పార్టీ, ఆ రోజు కాంగ్రెస్ పార్టీ నడిపించినటువంటి రాహుల్ గాంధీ గారు, సోనియా గాంధీ గారు మాలేగాం కోర్టు జడ్జిమెంట్ మీద తప్పకుండా స్పందించాలని కోరుకుంటూ, మూడు నెలల్లో తెలంగాణ రాష్ట్ర శాసనసభ స్పీకర్ నిర్ణయం తీసుకోకపోతే మళ్ళీ ఏం చేయాలనేటువంటి విషయం లోపల కూడా సుప్రీంకోర్టు ఇంకొంత క్లారిటీ ఇచ్చింటే బాగుండేదని చెప్పి తెలియజేస్తూ, ఎనీహో ఈ రెండు జడ్జిమెంట్లని భారతీయ జనతా పార్టీగా స్వా స్వాగతిస్తూనే ప్రజల ముందు వీటిలో చర్చ జరగాలని కోరుకుంటా ఉన్నాం.